ఎన్నికల ముందు రేవంత్ రెడ్డి ప్రభుత్వం తమ మేనిఫెస్టోలో ప్రవేశపెట్టిన 6 గ్యారంటీలను తప్పనిసరిగా అమలు పరచాలని, లేని యెడల పెద్ద ఎత్తున ఉద్యమిస్తామన్నారు బీజేపీ మహిళా మోర్చా నాయకురాలు పులిగొల్ల శ్రీలక్ష్మి స్రవంతి. రాష్ట్ర మహిళా మోర్చా అధ్యక్షురాలు శిల్పారెడ్డి పిలుపు మేరకు నేడు కూకట్పల్లి ఎంఆర్ఓ ఆఫీస్లో వినతి పత్రం అందించారు నియోజకవర్గ మహిళా మోర్చా నాయకురాలు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రేవంత్ రెడ్డి మాయమాటలు చెప్పి అధికారంలోకి వచ్చి 6 నెలలు గడుస్తున్నా ఏ ఒక్క సంక్షేమ పథకం అమలు చేయకుండా ప్రజలను మోసం చేస్తున్నారని, మహిళలకు ఇస్తామన్న మహాలక్ష్మి పథకం అమలు చేయలేదని, విద్యార్థులకు ల్యాప్టాప్లు ఇస్తామని ఇవ్వకుండా మోసం చేశారని, ఏ ఒక్క పథకం అమలు పరచడం లేదని విమర్శించారు. ఎన్నికల ముందు ప్రవేశపెట్టిన అన్ని పథకాలను ప్రజలకు అందించాలని, లేని యెడల మహిళా మోర్చా ఆధ్వర్యంలో అన్ని ప్రభుత్వ కార్యాలయాలను ముట్టడిస్తామని హెచ్చరించారు.
అండి, ఈరోజు రాష్ట్ర మహిళా మోర్చా శిల్పారెడ్డి గారి ఆదేశాల మేరకు అండ్ కిషన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో కలిసి మేము మహిళలందరము కలిసి ఎంఆర్ఓకి ఒక వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఏంటంటే రేవంత్ రెడ్డి గారు మీరు మహిళలకి ఆ పథకాలు ఈ పథకాలు అని చెప్పి ఏవైతే హామీలు ఇచ్చారో అవి మర్చిపోయినట్టున్నారు మీరు అమలు చేయడం. అవి మీకు గుర్తు చేద్దామని అన్ని ఎంఆర్ఓ ఆఫీసెస్కి వెళ్ళి మేము అందరం అన్ని జిల్లాల్లో వినతి పత్రం అందజేస్తున్నాము. ఇందులో ఏముందంటే ఇప్పటి వరకు మహాలక్ష్మి పథకం పేరు పైన 2500 ఏదైతే హామీ ఇచ్చారో అది ఇప్పటి వరకు అమలు చేయలేదు. ఇది ఇంకో వారంలో మీరు కానీ అమలు చేయకపోతే ఇది మహిళలందరం కలిసి ఇంకా ఉద్రిక్తత చేస్తామని చెప్పడానికి వచ్చాం. అండ్ స్టూడెంట్స్కి కూడా మీరు ఎలక్ట్రిక్ స్కూటీస్ ఇప్పిస్తానని హామీ ఇచ్చారు. ఇక్కడ స్టూడెంట్స్ కూడా వచ్చారు. ఇంటర్ అండ్ డిగ్రీ కంప్లీట్ చేసిన వాళ్ళు కూడా వాళ్ళ పరిస్థితి ఏంటి అండ్ వాళ్ళకి ఉపాధి ఎలా కల్పిద్దాం అనుకుంటున్నారు. 5 లక్షల కార్డు హామీ కార్డు కూడా ఇప్పిస్తా అన్నారు. ఇప్పటి వరకు వీటిలో ఏది అమలు కాలేదు. అండ్ నవవధువుకి మీరు 1,00,000 రూపాయలతో పాటు తులం బంగారం అని పెట్టి ఆశ చూపించి మహిళలందరికీ ఆ బంగారం పేరిట ఆశ చూసి అందరూ ఓట్లు వేశారు, మీరు గెలిపించారు. మరి ఇవన్నీ ఎప్పుడు అమలు చేస్తారు మీరు? వీళ్ళకి మీరు ఆల్మోస్ట్ 8 మంత్స్ అవుతుంది వచ్చి, అంటే జనవరి నుంచి ఆ మంత్స్ మొత్తం పెండింగ్తో సహా మహిళలకి గృహలక్ష్మి పేరిట ఏదైతే 2500 హామీ ఇచ్చారో అది మొత్తం పెండింగ్ అమౌంట్తో సహా మీరు అమలు చేయాలి. లేదంటే మేము ఇట్లానే నిరసన ఇంకా ధర్నా చేస్తామని ఇక్కడ ఎంఆర్ఓ ఆఫీస్ ముందు వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఇది వెంటనే అమలు కావాలి. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే అబద్ధాలు చెప్పి పథకాలపైన ఫ్రీ ఫ్రీ అని చెప్పి ఏదైతే నమ్మించి మోసం చేస్తున్నారో ఇవన్నీ ఇంకా నమ్మే పొజిషన్లో కూడా లేరు రేవంత్ రెడ్డి గారు. మీరు ఇది దృష్టిలో పెట్టుకొని ముందుకి ఏమి హామీలు ఇస్తారో ఏది చేస్తారో చూడండి. మా బీజేపీ ప్రభుత్వం పైన మహిళల కోసం ఎన్నో పథకాలు వచ్చాయి. అవన్నీ ఇప్పుడు ఆ పథకాల వల్ల మహిళలందరూ వాళ్ళ సెల్ఫ్ ఎంపవర్మెంట్లో చాలామంది వాళ్ళ కాళ్ళ మీద నిలబడిన వాళ్ళు ఉన్నారు. ఎంతో లైక్ విడో ట్రైనింగ్ అని, సుకన్య సమృద్ధి అని, చాలా ఉమెన్ ఎంపవర్మెంట్ కింద కూడా చాలా స్కీమ్స్ వచ్చాయి. మోడీ మన బీజేపీ ప్రభుత్వం ఏదైతే హామీ ఇస్తారో ఇప్పటి వరకు ఖచ్చితంగా ప్రతిదీ అమలు చేశారు. మరి మీ ప్రభుత్వం వచ్చి 8 నెలలు అవుతుంది, కానీ ఒక్కటి కూడా అమలు చేయలేదు. ఫ్రీ బస్ ఇస్తే సరిపోదండి. ఇవన్నీ ఇచ్చి మహిళలు వాళ్ళ సెల్ఫ్గా ఎదగాలంటే ఇవన్నీ మీరు ఏదైతే హామీ ఇచ్చారో ఇవన్నీ నెరవేర్చాలని మేము బీజేపీ మహిళా మోర్చా ఆధ్వర్యంలో మేము కోరుతున్నాము. Thank you.
Bharat మాతాకి. ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వమో వాళ్ళు గెలవాలని చెప్పి ప్రజలకి మాయమాటలు చెప్పి ఓట్లు వేయించుకొని హామీలు ఇచ్చారు, కానీ అది ఇంతవరకు నెరవేర్చలేదు. మహిళలందరి తరఫున మేము రిప్రజెంటేషన్ ఇవ్వడానికి వచ్చాము. ఇక్కడ అల్లాపూర్ డివిజన్ నుంచి, మూసాపేట్ నుంచి, ఆల్విన్ కాలనీ, వివేకానందనగర్ కాలనీ నుంచి బీజేపీ తరఫు నుంచి మహిళలందరం ఇక్కడికి వచ్చాము. ఏంటి అంటే పథకాలు ఎన్నో చెప్పారు, అన్నీ గాలికి వదిలేశారు. మహాలక్ష్మి పథకం అన్నారు, 2500. కాలేజ్కి వెళ్ళే పిల్లలకి స్కూటీ ఇస్తా అన్నారు, పెళ్ళైన నవ వధువులకి తులం బంగారం ఇస్తా అన్నారు. ఇవే కాదు, ఎన్నో హామీలు ఉన్నాయి, అవి ఏవి మీరు నెరవేర్చట్లేదు. ఉచిత బస్సు ఒకటి ఇచ్చారు, అది కూడా నెగిటివ్లోకి వెళ్ళింది తప్ప దాంతోని పెద్దగా అంటే సఫర్ కూడా చాలామంది అవుతున్నారు. మేము మహిళా మోర్చా, మహిళల తరఫు నుంచి, మహిళా మోర్చా తరఫు నుంచి పెద్ద ధర్నా చేపడతాము. ఏదైతే మీరు హామీలు ఇచ్చారో అతి త్వరగా నెరవేర్చాలి. ధన్యవాదాలు.